శుభోదయం పిల్లలు.
శుభోదయం టీచర్.
పిల్లలు, మనము ఇంతకుముందు రెండు తరగతులలో ఏం చెప్పుకున్నాం? గేయం గురించి చెప్పుకున్నాం. గేయం చెప్పుకున్నాము, గేయం యొక్క భావాలను చెప్పుకున్నాము, గేయంలో వచ్చిన కఠిన పదాల యొక్క అర్థాలను తెలుసుకున్నాము. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే, మనకు పాఠం చివరన ఇవి చెయ్యండి ఉన్నాయి కదా పిల్లలు, అవి ఇప్పుడు చూద్దాము. ఇక్కడ చూడండి పిల్లలు, పేజీ సంఖ్య 23లో కింది పేరా చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. తెలంగాణ రాష్ట్రం జూన్ 2వ తేదీ 2014న ఆవిర్భవించింది. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక చిహ్నాలను రాష్ట్ర జంతువుగా జింకను, రాష్ట్ర పక్షిగా పాలపిట్టను, రాష్ట్ర పుష్పంగా తంగెడు పువ్వును, రాష్ట్ర వృక్షంగా జమ్మి చెట్టును అధికారిక చిహ్నాలుగా నిర్ణయించారు. జింక తెలంగాణ ప్రజల మంచితనానికి గుర్తు. పాలపిట్టను మనము శుభసూచికంగా భావిస్తాము. పసుపు పచ్చగా కలకలలాడుతూ ప్రకృతికి అందం తెచ్చే తంగెడు పువ్వును బతుకమ్మను పేర్చడానికి వాడుతారు. ఇప్పుడు ఈ పేరా చదివాం కదా పిల్లలు, కింద కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రశ్నలకు సమాధానాలు రాద్దాము. అందరు సిద్ధంగా ఉన్నారా? పేజీ సంఖ్య 23 జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ప్రశ్న చదువుతాను, జవాబులు చేద్దాం. పై పేరాకు పేరు పెట్టండి. పేరాకి ఏం పేరు పెడతారు? ఆ పేరా మొత్తం దేని గురించి మాట్లాడాం? తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? తెలంగాణ రాష్ట్రం జూన్ 2వ తేదీ 2014న ఆవిర్భవించింది. తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నాలు వేటిని ప్రకటించారు? చిహ్నాలుగా వేటిని ప్రకటించారు? పైన రెడ్ పెన్నుతో రాశాను, అవి చూడండి పిల్లలు. రాష్ట్ర జంతువు జింక, రాష్ట్ర పక్షి పాలపిట్ట, రాష్ట్ర పుష్పం తంగెడు పువ్వు, రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు. జమ్మి చెట్టును మరొక పేరుతో పిలుస్తారు, దాన్నే శమీ వృక్షము అంటారు. నాలుగో ప్రశ్న చూడండి పిల్లలు, పై పేరాలో ఆవిర్భవించింది అనే పదానికి అర్థము ఏమిటి? ఆవిర్భవించిందంటే ఏంది? పుట్టింది, ఏర్పడింది కదా.
ఐదో ప్రశ్న చూడండి. తంగేడు పువ్వు ప్రత్యేకత ఏమిటి? తంగేడు పువ్వు ప్రత్యేకత ఏమిటి పిల్లలు? తంగేడు పువ్వు ప్రత్యేకత ఏమిటి? తంగేడు పువ్వును బతుకమ్మను పేర్చడానికి వాడుతారు. తంగేడు పువ్వును ఏం చేస్తారు? బతుకమ్మను పేర్చడానికి వాడుతారు. పిల్లలు, ఈ పేరా చదివాము, ప్రశ్నలకు జవాబులు రాసాము, అయిపోయింది కదా. ఇప్పుడు పేజీ తిప్పండి. పేజీ సంఖ్య 24 చూడండి. పైన కొన్ని పదాలను ఇవ్వడము జరిగింది. పదజాలం. కింది వాక్యాలను చదవండి. వీటికి అనువైన పదాలు పాఠంలో ఉన్నాయి, వాటిని రాయండి. ఏమేమి ఉన్నాయి? జెండాను ఇట్లా కూడా అంటారు. జెండాను ఇంకొక మాటల్లో ఏమంటారో చూద్దాం. వెలుతురునిచ్చేది ఎవరు? శభాష్ పిల్లలు, మీరు చెప్పగలరు, మీకు అన్నీ తెలుసు. జెండాను ఇట్లా కూడా అంటారు. ఏమంటారు? పతాకం. వెలుతురునిచ్చేది సూర్యుడు. రామచిలుకను దీంట్లో ఉంచుతారు. దేంట్లో ఉంచుతారు?
పంజరం.
శభాష్ బాబు, బాగా చెప్పావు. వీరి పాలన అంతమయ్యింది. ఎవరి పాలన అంతమయ్యింది? బ్రిటిష్ పాలన అంతమయ్యింది. యుద్ధాన్ని ఇట్లా కూడా అంటారు. ఏమంటారు వికాస్?
రణం.
రణం. యుద్ధాన్ని ఏమంటారు? రణం. పిల్లలు, ఈ అర్థాలు అయిపోయినాయి కదా, ఇంకొన్ని అర్థాలు ఉన్నాయి పాఠం కింద చూడండి. కింది వాక్యాలు చదవండి, గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. కేతనం అంటే జెండా, అంబరం అంటే ఆకాశం, ధరాతలం అంటే భూమి.
భూమి.
పర్జన్యాలు అంటే ఏంటి పిల్లలు?
మేఘాలు.
ముష్కరులు అంటే శభాష్ వికాస్, చాలా బాగా చెప్పావు.
దొంగలు.
ఇప్పుడు పేజీ సంఖ్య 24 చూడండి పిల్లలు. అక్కడ ఒక పేరాని ఇవ్వడం జరిగింది. ఆ పేరాలో ఏమేమి ఉన్నాయో చదువుదాము, సరేనా పిల్లలు?
సరే టీచర్.
భాషను గురించి తెలుసుకుందాం. కింది పేరా చదవండి. పేరాలోని నామవాచకాలు, సర్వనామాలు, విశేషణాలు, క్రియాపదాలను గుర్తించండి. సరోజిని నాయుడు 1879వ సంవత్సరం ఫిబ్రవరి 13న హైదరాబాద్లో జన్మించింది. ఆమె తండ్రి పేరు అఘోరనాథ చాటోపాధ్యాయులు, తల్లి పేరు వరదా సుందరి దేవి. ఆమె భర్త జనరల్ ముత్యాల గోవింద రాజులు నాయుడు. ఆయన సుప్రసిద్ధ వైద్యుడు.
1915వ సంవత్సరంలో ఆమెకు మహాత్మా గాంధీతో పరిచయం ఏర్పడింది. 1930 సంవత్సరంలో ఆయన పిలుపునందుకొని ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నది. ఆమెను ఎరవాడ జైలులో నిర్బంధించారు. అక్కడ ఆమె పూలు మొక్కలకు నిత్యం నీరు పోసి వాటిని చక్కగా పెంచుతుండేది. ఆమె ఆంగ్లంలో ఎన్నో కవితలు రాసింది. ఆంగ్ల కవయిత్రిగా మంచి పేరు సంపాదించింది. అంతేగాక భారత కోకిల అనే గొప్ప పేరు కూడా సంపాదించింది. ఇదంతా సరోజిని నాయుడు గురించి చదివాము కదా. ఇందులో నామవాచకాలను చూద్దాం. వ్యక్తుల, వస్తువుల, ప్రాంతాల పేర్లను తెలిపే వాటినే నామవాచకాలు అంటారు. ఏమంటారు వికాస్?
నామవాచకాలు
అంటారు. ఓకేనా? ఈ పేరాలో చదివాము కదా. ఈ పేరాలో ఏమేమి నామవాచకాలు ఉన్నాయో చూద్దాం. సరోజిని నాయుడు, అఘోరనాథ, సుందరీదేవి, గోవిందరాజులు నాయుడు, మహాత్మా గాంధీ గారు, ఎరవాడ. ఇవన్నీ నామవాచకాలు కదా. ఇప్పుడు నామవాచకాలను చూసాం కదా. ఇప్పుడు సర్వనామాలను చూద్దాము. ఈ కింది పేరాలో ఏవేవి సర్వనామాలు వచ్చాయో చూద్దాం. సర్వనామాలు నామవాచకానికి బదులుగా వాడే పదాలను ఏమంటారు వికాస్? సర్వనామాలు.
నామలు.
శభాష్. ఆమె, ఆయన, వాటిని. ఓకేనా? ఇవి సర్వనామాలు. పిల్లలు వింటున్నారా? వినండి. సర్వనామాలు చూసేసాము, నామవాచకాలు చూసేసాము. ఇప్పుడు ఏం చూద్దాం? విశేషణాలు. కింది పేరాలో ఏమేమి విశేషణాలు ఉన్నాయో చూద్దామా? నామవాచకాల గుణాలను తెలిపే పదాలను విశేషణాలు అంటారు. చక్కగా, భారత కోకిల, గొప్ప, ఇవి విశేషణాలు. పిల్లలు ఇప్పుడు క్రియాపదాలను చూద్దాం. పనిని తెలియచేసే పదాలను క్రియాపదాలు అంటారు. పోసింది, రాసింది, పాల్గొన్నది, నిర్బంధించారు, నీరు పోసి, పెంచుతుండేది, రాసింది. ఇవన్నీ ఆమె చేసిన పనులు కాబట్టి పనులను తెలియచేసే పదాలనే ఏమంటారు వికాస్? క్రియా.
క్రియాపదాలు.
శభాష్, చాలా బాగా చెప్పావు. జెండాను మనం ఏ విధంగా, జెండాను గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. జెండా మధ్యనున్న తెల్ల రంగు పట్టీలో ముదురు నీలి రంగులో 24 ఆకులు గల అశోక చక్రము ఉంటుంది. జాతీయ పతాకాన్ని సూర్యోదయం సూర్యోదయం తరువాతనే ఎగురవేయాలి. సూర్యాస్తమయానికి ముందే దించాలి. ఆవిష్కరణ, దించడం రెండు గౌరవప్రదంగానే జరగాలి. ఆవిష్కరణ, దించడం రెండు గౌరవప్రదంగానే జరగాలి. పతాకాన్ని ఎలా పడితే అలా ఉండ చుట్టకూడదు. అలా చాలా జాగ్రత్తగా మడత పెట్టాలి. జెండాను కత్తిరించడం, మురికి చేయడం, చించడం, నలిపివేయడం చేయకూడదు. పిల్లలు జెండాను జాగ్రత్తగా చూసుకోవాలి, సరేనా? ఇప్పుడు మీకు ఇంటి పని ఇస్తాను. ఇంటి పనిని చేసుకొని రండి. మన జెండా బొమ్మ గీసి రంగులు వేయండి. దాని గురించి కొన్ని నినాదాలు రాయండి. జెండా ఎగరవేసిన రోజు మనము ఎన్ని నినాదాలు చెప్తామో మీరు కూడా కొన్ని నినాదాలు రాయండి. ఉంటాను మరి పిల్లలు, ఉంటాను వికాస్.
సరే టీచర్.